జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, విషయం ఏమంటే, మహానుభావుని కొలుచుకునే విధానం ఎలా ఉండాలి, మన సమస్యలు మహానుభావునికి నారాయణమూర్తికి ఎలా చెప్పాలి, ఎలా చెప్పితే ఆయన అర్థం చేసుకుంటాడు, దానికోసం ఒక చిన్న ఒక మార్గం ఇది. ఏదో ఒక మనిషికి ఒక అర్థం అంటూ కావాలనే విధానం ఇది. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరికి దయచేసి మీరు ఎప్పుడన్నా దేవునికి ముక్కలా అని అనుకుంటే మాత్రం ఏదో ఒక పండగ వస్తుంది. ఎగ్జాంపుల్, ఒక ఏకాదశి పండగ వస్తుంది, లేదా ఒక దీపావళి వస్తుంది, లేదా ఇంకొక పండుగ వస్తుంది. ఏమైపోతుందంటే తొలి ఏకాదశి రోజు నా దేవునికి పూజ చేస్తే చాలా మంచిది, ఆ రోజు చేస్తే మన కొన్ని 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 రకంగా ఏం చెప్తారంటే అది చేస్తే నీకు మంచిదవుతుంది, ప్రతి ఒక్కరు పోండి అంటారు. ఓకే, లేదనలేదు. పోయేటప్పుడు నీకు అనుకూలం ఉన్నప్పుడు పోండి, లేదనలేదు. దయచేసి ఏమన్నా అట్లా కొంతమందికి చేతకాని వాళ్ళు ఉంటారు, అర్థం చేసుకోండి. కొంతమంది క్యూలో నిలబడలేని వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు ఇబ్బందులు ఉంటాయి. నీ సమస్య దేవునికి నువ్వు చెప్పాలా అనుకున్నప్పుడు దేవుడు కూడా ప్రశాంతంగా ఉండాలి. ఈ విషయం మాత్రం మీరు మర్చిపోతున్నారు, దయచేసి ఆలోచన చేయండి. ఆయన ఎంతమందిని కాపాడగలడు మహానుభావుడు? ఆయనకి ఒక ఇది ఉంటుంది కదా. 1000 పువ్వులు వేసినప్పుడు నీదొక్క పువ్వు వేస్తే అక్కడ అది నువ్వు వేసినా కూడా ఇంకొకరు వేసేస్తారు, అర్థమైందా? అదే దేవుడు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక మామూలు దినాల్లో పోతే మహానుభావుని సంతోషముగా కండ్లారా చూసి, కళ్ళారా నీ కళ్ళు కళ్ళారా చూసి సంతోషంతో ఆ మహానుభావుని దర్శించుకొని, స్వామి నాకున్న కష్టాలు ఇవి, స్వామి నాకున్న సమస్యలు ఇవి, స్వామి నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లంని ఈ కష్టాన్ని వైదొలిగించు తండ్రి, దీన్ని రాకోకుండా చేయి తండ్రి, మా దేవునికి నీకు చెప్పుకునే కన్నా టైం ఉంటుంది అక్కడ. ఇంకొక పరిస్థితులు ఎట్లయిపోతుందంటే నువ్వు చెప్పుకునే లోపల నిన్ను పక్కకు నూకేస్తా అంటారు. ఉండే విషయం అలాగే కదా. దానికోసము ఎప్పుడన్నా దేవస్థానం పోవాలంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు పోండి, ఏమి దాంట్లో ఇబ్బంది ఏం లేదు. దేవుని ఈ రోజే ముక్కల్లా ఆ రోజే ముక్కల్లా అంటే దేవుణ్ణి మర్చిపోకూడదు అనేసి కొన్ని ఉన్నాయన్నమాట. ఆ దేవుని మర్చిపోకూడదు. కాకుండా పోతే ఫలానా రోజే ముక్కల్లా అనేది ఏమి దానికేమి ఇది లేదు. నువ్వు ఏ రోజు నీకు కొంచెం నువ్వు దేవునికి చెప్పుకునేదానికి ఒక సమయం అంటూ ఉండాలా. నీకు దేవుని ముందు నిలబడాలా, సాక్షాత్ మహానుభావుణ్ణి కళ్ళారా తిలకించాలా, కళ్ళారా చూడాలా.
అది ఎట్లుంటుంది? అందరూ పోయినప్పుడు నూకులాడుకొని పోయేది ఎట్లుంటుంది? కొద్దిగా ఆలోచన చేయండి అంతే. అంటే కొంతమంది ఇబ్బందుల్లో ఉంటారు, కొంతమంది కాళ్ళు నడిచేకయ్యలేదు, కొంతమందికి బీపీ ఉంటుంది, కొంతమందికి షుగర్ ఉంటుంది, అనేక సమస్యలు కూడా ఉంటాయి. కొంతమందికి టెన్షన్లో పోయి స్వామి కాపాడప్ప అనేసి వచ్చేస్తే అది ఎట్లుంటుంది? దగ్గరికి పోయి స్వామి నారాయణ, మాకున్న కష్టాలు ఇవి, మాకున్న సమస్యలు ఇవి, మాకున్న బాధలు ఇవి, మా సమస్యల్ని మా కష్టాలను అన్నీ వైదొలగించు, పటాపంచలు చేసేసి మా సమస్యలన్నీ బాగా చల్లగా కాపాడుకురా. మా ఫ్యామిలీలో ఉండే మా భర్తకి, మా బిడ్డలకి, మా అత్త మామకి, తర్వాత మా వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి అందరికీ బాగా కాపాడుకోరా, మా వ్యాపారం బాగా జరిగేట్లా కాపాడుకోరా, మేము చేసే ప్రతి ప్రయత్నము చల్లగా ముందుకు నడిచేలా ముందుకు తీసుకొని వెళ్ళు, మా నుంచి 10 మందికి ఏదో మంచి జరగాలనే ఒక ప్రయత్నం చూపించు, మా నుంచి ఒక 10 మందికి భోజనం పెట్టేంత శక్తిని మాకు ప్రసాదించు, నీ సేవలో ఒక 10 మంది తీసుకొని వెళ్ళేంత శక్తిని మాకు ప్రసాదించు, మేము వెళ్ళే మార్గంలో ఒక పూల మార్గమై నడిపించు తండ్రి. ఎంత బాగా సంతోషంగా చెప్పొచ్చు మహానుభావునికి. ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. కొంతమందికి పాపము చెప్పుకోకూడదు, దేవుణ్ణి ఏమని ముక్కల్లో కూడా తెలియకోకుండా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రతి విషయము తల్లిదండ్రులు చెప్తే ఏమైపోతుందంటే వాళ్ళ మైండ్కి వీళ్ళు తీసుకోలేరు ఆ విషయాన్ని. పిల్లలు కూడా ఆ మైండ్కి తీసుకోలేరు. దేవునికి కష్టం చెప్పుకోవాలనేది కూడా తెలియదు. ఎందుకంటే science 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 ఉండాలి. ఎక్కడి వరకు ఉండాలా? ఇంట్లో తల్లిదండ్రిని, తర్వాత ఒక బంధువుల్ని, ఒక మహానుభావుని, ఒక దేవుణ్ణి, ఒక గురువుని, ఒక దైవంని అవన్నీ చూసిన తర్వాత సైన్స్ లేకపోవాలా. ఇవన్నీ పక్కపెట్టి మొదటే సైన్స్ మొదలు పెట్టేస్తే ఏమైపోతుందంటే మంది అర్ధాబర్ధం జీవితాలు అయిపోతున్నాయి మనందరివి. దేవుడు అంటే ఏమి, దైవం అంటే ఏమి, ఆయన చేసే విధానం ఏమి, ఆయన నుంచి మనకి ఏమి మేలు జరగాల ప్రతి ఒక్కటి తెలుసుకోవాలా. నేను ఊరికే చెప్పును, మహాభారతము, రామాయణము, భగవద్గీత తెలుసుకోండి అంటే మీరు తెలుసుకున్నారంటే దాని నుంచి మీ జన్మ ధన్యమవుతుంది. దీని గురించి మీరు తెలుసుకున్నారంటే మీ జన్మ ధన్యమవుతుంది. నువ్వు పుట్టిన దానికి కనీసం మహాభారతం తెలుసుకున్నావు, పుట్టిన దానికి రామాయణం తెలుసుకున్నావు, పుట్టిన దానికి భగవద్గీత తెలుసుకున్నావు. ఆ తెలిసిన మార్గంలో నువ్వు నడుస్తానే ఉండు. ఎవరన్నా ఏదన్నా తప్పు చేస్తే ఆ ఇట్లా కాదు ఇట్లా చేయాలా, ఎందుకంటే మహాభారతంలో అది రాసింది, మహాభారతంలో జరిగింది, ఇది ఎట్లుంటుంది చెప్పే కొంచెం ఆలోచన చేయండి. ప్రతి విషయాన్ని కొంచెము ఉండే దాంట్లో మనశ్శాంతిగా చేయాల. ఏ విషయమైనా కూడా ఆదరాబాదరా ఏ పని చేసినా కూడా ఊరికే చేస్తామంతే, అది కాదు.
ప్రతిదీ ఒక ప్రశాంతమైన మనసుతో చేయాలనేదే నాకున్న ఉద్దేశం. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, తెలుసో తెలియకో కొన్ని నదులు పోతా అంటే బాగా ఆలోచన చేయండి. ఆ నదిలో మునిగి లేచినావంటే నీకు ఉన్న పాపాలు వెళ్ళిపోతాయి అని ఎవరన్నా ఒకసారి అట్లా ఏదన్నా బయటకు వచ్చిందంటే ఆ విషయం, పోయేది మునిగేది లేసేది, పోయేది మునిగేది లేసేది అంటే నువ్వు పాపాలు చేసినావని నువ్వు ఫిక్స్ అయిపోయినావు. ఉండే విషయం అదే కదా. అది కాదు, నేను దేవుని సేవలో ఉన్నా, నేను సంతోషంగా ఉన్నా, నేను న్యాయంగా ఉన్నా, ఏముంది? అందరూ పోయినప్పుడు పోకపోతే మామూలు టైంలో పోయి మునుగు, మామూలు టైంలో లేయి. కానీ మాకు బాగా కాపాడుకోరా అని మునుగు, నేనేమో పాపం చేసినానని మునుగొద్దు. ఎట్లయిపోతుందంటే నేను పాపం చేసినానని నీకు నువ్వు మార్కేసుకున్నట్టుంటుంది. దయచేసి ఆలోచన చేయండి. దేవుని సేవ గురించి ఆలోచన చేయండి. పాపాలు పోతాయని మునిగితే అట్లా మునుగుతా పోతే ఎంతమంది ఎన్ని కడుక్కొనేస్తారు? అవన్నీ సాధ్యం కాని పని. మహానుభావుని లిస్టులో ఎవరూ తప్పరు. ఏదో ఒక చిన్న ప్రయత్నం అంతేగాని నువ్వు చేసిన పాపాలంటే దానికి ఒక అర్థం ఉంటుంది. తెలుసో తెలియకో కొన్ని పాపాలు చేస్తాం, అవి వెళ్ళిపోతాయి. నువ్వు తెలిసి తెలిసి ఒక కుటుంబాన్ని నాశనం చేసి పోయి దేవుని దీంట్లో మునిగి నేను మేలు కావాలంటే సాధ్యమయ్యే కథ కాదు అది. మహానుభావుడు కూడా ఒప్పడు ఆ విషయము. కొంచెం ఆలోచన చేయండి. ఒక విషయం ఏదన్నా మనం వింటాన్నాం, తెలుసుకుంటాన్నామంటే దాని గురించి కొద్దిగా లోతుగా ఆలోచన చేయండి. పైన పైన అయితే అయ్యలేదు. సముద్రం ఎటువంటిదంటే మొదట పోయేటప్పుడు అలలతో కొట్టేస్తుంది. కొట్టేసిందని భయంపడి వచ్చేసినావంటే ఇంతే నీ జీవితం. ఆ అలలు వస్తానాయంటే దాన్ని దాటుకొని ఎదురెళ్ళి పోయి మనిషి మునిగి లేచి లేచినాడంటే తను ఈదు నేర్చుకుంటాడు, సముద్రంలో ఎంతో తెలుసుకుంటాడు, తనకి ఇట్లుంటుందా జీవితం అనేది అర్థమైపోతుంది. అలలు కూడా వాటికి ఆగిపోతాయి. నీకు నువ్వు కొంచెం లోతుకు పోయినావంటే అలలు కూడా ఆగిపోతాయి. అంటే ఒక జీవితంలో ఒక పోయే విధానానికి మొదట జరిగేదన్నీ ఆటంకాలే, మొదట జరిగేవన్నీ రాళ్ళు రప్పలు పడతాయే తప్ప నీకు పూలు ఎక్కడా పడవు. నువ్వు ఏదన్నా ఒక పని చేయాలంటే ఏదన్నా ఒక సబ్జెక్ట్ తీసుకొని ఏదైనా నలుగురి కోసం ఏదైనా ఉపయోగించే పని చేసినావంటే మొదట జరిగేది నీకంతా ఫస్ట్ రాళ్ళు రప్పలే, ఏవి కూడా మంచివి పడవు స్టార్టింగ్లో. నువ్వు బాగా పోయినావంటే తర్వాత మాత్రమే నీ పైన పూల వర్షం మహానుభావుడు కురిపిస్తాడు. అది నువ్వు అడగాల్సిన అవసరం లేదు. నువ్వు నీతిగా ఉండవు అనే ఒక ట్రాక్ ఒకటి కరెక్ట్గా ఉందంటే మహానుభావుడు కాపాడుతాడు, ఆయన తీసుకొని వెళ్తాడు ఆ సేవకి. నువ్వు నా దృష్టిలో పడినావు బిడ్డ అనేది తన నిర్ణయం తీసుకుంటాడు అది ఆ విషయంలో. కొద్దిగా ఆలోచన చేయండి ప్రతి విషయాన్ని. నేనేం చెప్తానంటే ప్రతి ఒక్కరి మైండ్కి బాగా అర్థమయ్యేట్లా చెప్తాను. వీడియో ఎక్కువైతుంది ఎక్కువైతుంది అనొచ్చు, కాకుండా పోతే వినాల్సిందే, తెలుసుకోవాల్సిందే. ఇంకెందుకు ఇంత మాత్రం మనం మన గురించి మనం తెలుసుకోక, మహానుభావుని గురించి మనం తెలుసుకోక, తల్లిదండ్రుల గురించి తెలుసుకోక, ఇంకెవరి గురించి తెలుసుకొని ఏం ప్రయోజనము?
ఇప్పుడు నీకు ఒక చెట్టు గాలి వస్తుందంటే ఆ చెట్టు గురించి తెలుసుకోకున్నట్లు నువ్వు ఏదో కొండలు గుట్ల గురించి తెలుసుకుంటావా, చెట్టు గురించి తెలుసుకుంటావా? ప్రతి మనిషి ఆ చెట్టు కింద ఉన్నావంటే దాని గురించి తెలుసుకో. నువ్వు అట్లా పని చెయ్యి, నువ్వు ఒక చెట్టు పెట్టు, ఆ చెట్టు నలుగురికి నీడనిస్తుంది. నువ్వు ఒక మంచి పని చెయ్యి, నీ నుంచి వాళ్ళు బాగుపడితే వాళ్ళ నుంచి మళ్ళీ ఇంకో 10 మందికి వాళ్ళు ఉపయోగపడతారు. సమాజంలో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఉంది, దయచేసి ఆలోచించండి. ఎవరి నుంచైనా నువ్వు సహాయం పొందినావు, నువ్వు బాగుపడినావంటే చేతులు కడుక్కొనేసి నా పెండ్లాం బిడ్డలు బాగా సాక్కుంటాను, ఇదిగా సబ్జెక్టు. మళ్ళా నీ జీవితంలో నువ్వు ఒక పావులాని పంచాల్సిందే, మళ్ళా నీ నుంచి 10 మంది మేలు జరగాల్సిందే. సమాజంలో ఇది కంటిన్యూ. ఈ ట్రాక్లో ఇంజన్ ఒకటే ముందు, తర్వాత పెట్లని ముందు పోతా ఉండాల్సిందే. మొదట ఒక పెట్టెతో మొదలైందంటే తర్వాత అవి నూర్లు కావచ్చు, వేళ్ళు కావచ్చు, పోవాల్సిందే. ఇదే లైన్ మనిషికి. నేను ఒకరి నుంచి బాగుపడినాను అనేసి నేను ఊరికే చేతులు దులుపుకోకూడదు దయచేసి. మళ్ళీ నా నుంచి ఇంకా ఎవరన్నా చెడు ఇబ్బందుల్లో ఉండాలంటే వాళ్ళు ముందుకు తీసుకొని వెళ్ళాలి నువ్వు. అది సబ్జెక్టు. ప్రతిదీ యూజ్ అండ్ త్రో పనులు మాత్రం దయచేసి చేసుకోకూడదు. వాడి వదిలేసే పనులు ఎందుకు చేసుకోకూడదు. తిని మూతి తుడుచుకునే పని చేసుకోకూడదు. మళ్ళీ ఇంకో కూటు గురించి ఎట్లా? నేను ఇప్పుడు ఒక మనిషి నుంచి నేను 3 పూటలు తిన్నానంటే ఒక మనిషికి నేను కనీసం ఒక మనిషికి ఒక పూట కన్నా నేను పెట్టే ఆలోచన ఉండాలి ప్రతి మనిషికి. ఏదో చేసేస్తాన్నామని దయచేసి నీకు నువ్వు క్యాలిక్యులేషన్ చేసుకోకూడదు. ఆ మహానుభావుడు లేడంటే మనం ఎవరూ లేము ఇక్కడ భూమి పైన. కాకుంటే ఆయనకు చెప్పుకునే దానికి కూడా ఆయన గుడిలో కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు పోయి మీ పరిస్థితులు చెప్పుకోవాలన్నాడు చెప్తాండేది. నువ్వు చెప్పుకోనేకి బాగుంటుంది, ఆ మహానుభావుడు వినేకి బాగుంటుంది, నీకు మంచి జరిగే కూడా కొంచెం అవకాశం దండిగా ఉంటుంది. చెప్తున్నాను కదా, 1000 మంది పూలు వేసినప్పుడు నువ్వు ఒక పువ్వు వేస్తే అది వేసినా ఒకటే వేయకున్నా ఒకటే. ఎవరు లేకోకున్నప్పుడు ఎత్తుకొని పోయి మహానుభావుడు ముందర ఒక పువ్వు పెట్టినావంటే నీ భక్తుడు ఆయన గుర్తిస్తాడు ఆ మహానుభావుడు. కొన్ని కొన్ని ఆలోచన చేయండి, బాగా లోతుగా ఆలోచన చేయండి దయచేసి. నేను ఒక వీడియో చేసే ముందు ఎన్ని ఆలోచన చేసి వీడియో తీస్తాను తెలుసా? ఊరికి ఏదో చేసేసి చేయకూడదు దయచేసి. ఒక సమాజంకి, ఒక సొసైటీకి ఏదైనా ఒక యూజ్ అయ్యే పదంలో మా నోట్లో వచ్చే మాట ఒక యూజ్ కావాలా సమాజంకి, సొసైటీకి. అనవసరంగా చేసే పనుల నుంచి దానికి చూసే వాళ్ళకి టైం వేస్ట్, చేసేవానికి నాకే టైం వేస్ట్. టైం వేస్ట్ ప్రకారంగా ఇంకెందుకు చేయాలి? అన్నం తిని పనుకుంటే ఏది ఉండదు కదా, ఏదో ఒకటి ఉండాలా. ఇప్పుడు నెక్స్ట్ ఒక పండుగ వస్తుంది మనకి, తొలి ఏకాదశి. అది ఎందుకు వస్తుందంటే దాని గురించి నువ్వు తెలుసుకోవాలా. మీ ఇంట్లో ఏకాదశి పండుగ చేస్తున్నావంటే ఏకాదశి ఎందుకు వచ్చిందని తెలుసుకోవాలి. అది మానవ జన్మ, అది మానవ జన్మకు ఉండే విలువ. నువ్వు చేసే ప్రతి పండుగకి దానికి ఉండే ఒక గుణం, ఒక లక్షణం తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు.
ఏదో మా అమ్మలు టెంకాయ కొడతారంట, ఫోటో పెడతారంట, దాసప్పని పిలిపిస్తారంట, దాసంగాలు పెడతారంట, గోవిందులు పెట్టేస్తారంట, భోంచేస్తారంట, ఇదే తెలిసిండేది. ఈ పండగ ఎట్లొచ్చింది, ఈ పండగకి దానికున్న ఇదేముంది, మాకు మాత్రమే ఉంది, మిగతా వాళ్ళకి లేదు, ఎందుకు లేదు, అది కనుక్కోవాలి ప్రతి ఒక్కరు. మాకే దాసంగాలు ఉన్నాయి, వేరే వాళ్ళకి దాసంగాలు ఎందుకు లేదు? ఆలోచించేయి. నీ మైండ్కి పని బాగా నీ మైండ్కి పని పెట్టు. ప్రతి విషయం అంతే, మైండ్కి పని పెట్టుకోకుండా ఏ పని చేసినా కూడా ప్రయోజనం ఉండదు మానవ జన్మలో. మైండ్ ఖచ్చితంగా పని పెట్టాల నువ్వు. ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఇది ఒక దండ ఉంది, ఈ దండని ప్రతి ఒక్కరు వేసుకుంటున్నారు. ఏమంటే దాని గురించి తెలుసుకోకుండా ఎట్లా వేసుకుంటారు? ఈ దండ గురించి చాలా మందికి తెలుసు. ఈ వీడియోలో కనీసం అంటే చూస్తాండే వాళ్ళకి ఈ దండ గురించి 100కి 90 మందికి తెలుసు ఇప్పుడు ఉండే పరిస్థితిలో. ఈ దండ తెచ్చుకుంటా అంటారు, వేసుకుంటారు. ఈ దండ తెచ్చుకునేది ఎందుకు? ప్రతి ఒక్కటి నీకు పాజిటివ్ ఉండాలా, నెగిటివ్ ఉండకూడదు. దాని గురించి తెలిసి నువ్వు ఈ దండ అంత తెలిసి ఈ మహానుభావుని దండ తెచ్చుకుంటా అంటావు, అర్థమైందా? మరి నువ్వు చేసే పండగ గురించి ఎందుకు తెలుసుకోవు? ఆలోచన చెయ్యి. తొలి ఏకాదశి అంటే ఏమి? తొలి ఏకాదశి ఎక్కడి నుంచి వచ్చింది? మేము మాత్రమే ఎందుకు చేసుకోవాల్సి, మిగతా వాళ్ళంతా పండుగ చేసుకుంటారు, మేము దాసంగాలే ఎందుకు పెట్టాలా, దాసప్పని ఎందుకు పిలిపేయాలా, ఏం చేయాలా, ఇంతమందికి మేము భోజనాలు పెట్టాలా, ఎందుకు నామ పెట్టుకుంటాము? పని పెట్టు మైండ్కి, అది కాదా? ఇప్పుడు మనం కడుపుకు అన్నం తింటున్నామంటే అన్నం ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచన చెయ్యి. కొన్ని నీళ్ళు తాగుతున్నామంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచన చెయ్యి. తినిన భోజనం ఏమవుతుంది, తినిన నీళ్ళు ఏమవుతాయి, ఈ శరీరంకి ఎందుకు పెట్టాలి ఆలోచన చేయి. ఇట్లా విషయాలు నీకు నువ్వు ఆలోచన చేయకోకుండా పోతే ఇంక నీ గురించి ఎవరు నేను ఆలోచన చేస్తానా? ఉండే విషయం అంతే కదా. ప్రతి ఒక్కరు ఆలోచన చేయడం, ప్రతి ఒక్కటి ఏదంటే ఏదన్నా ఒక పని చేస్తామంటే దాని గురించి డీప్గా ఆలోచన చేయాలి. కాకుండా పోతే ఈ దాసంగాలు కూడా ఎట్లంటే ఎంతో విలువైనవి దాసంగాలు. మేము దాసంగాలు పెట్టిస్తాం, మేము చేస్తాం, ఇదంటే ఒక విలువైనది. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి ఇట్లా విషయాలు. ఏదో చేసేస్తాన్నాం, పెట్టేస్తాన్నాము, వస్తాన్నాము, ఆ గుడికి పోతున్నాం, ఈ గుడికి పోతున్నాం కాదు. నువ్వు గుడికి ఎందుకు పోతున్నావు? నీ సమస్య దేవునికి చెప్పుకోలేకపోతున్నావు. నీ సమస్య దేవునికి చెప్పుకోవాలంటే నీతో నువ్వు దేవుని దగ్గర దండం పెట్టే లోపల నిన్ను పక్కకు నూకేస్తారు. నువ్వు దేవుని దగ్గరికి పోయి ఏం ప్రయోజనము? అప్పుడు ఈటి నుంచి మొక్కినా ఒకటి, ఆటి నుంచి మొక్కినా ఒకటి. అది దాని గురించి మహానుభావుని దగ్గరికి పోవాలంటే ప్రశాంతంగా ఉన్నప్పుడు పో, లేదంటే ఆ రోజే కొంచెం ఖాళీగా ఉండే టైంలో పో. నూకులాడేటప్పుడు మాత్రం పోతే ప్రయోజనం లేదు.
ఆయనకి నీ గురి నువ్వు ఎవరు అంటే, నేను స్వామి, నేను ఇట్లా నీ బిడ్డను స్వామి, నాకుండే సమస్య ఉంది, నాకు ఇది కష్టం ఉంది, నా కష్టం నుంచి నన్ను బయటకు అయ్యి నా భార్య బిడ్డలందరినీ బాగా ముందుకెళ్ళేట్లు చెయ్యి, మేము చేసే ప్రతి పని ఒక ఉపయోగపడాలా, నాకు వ్యాపార పరంగా బాగా జరగాల, నా భార్య బిడ్డలు బాగుండాలా, నా సంసారము బాగుండాలా, నా నుంచి 10 మంది బాగుండాలా, 10 మందిని నీ సేవకు తీసుకొని వచ్చేంత శక్తిని నాకు. మేము నడిచే ప్రతి అడుగులో కూడా ఒక కంపులు రాళ్ళు రప్పులు వండుకోకుండా పూల దావులో నడిపిస్తాండ్రి, అంతా నీ పైన ఆ భారం అంతా. నీ బిడ్డల్ని నువ్వు చూసుకోక ఎవరు చూసుకుంటావు తండ్రి అని ఒక మాట అప్పు చెప్పు ఆయనకి. ఆయన ఎందుకు చేసుకోడు ఆ పని? వాస్తవమే కదా ఆ మాట. ఊరికే ఏదో చేసేసినామని దయచేసి నువ్వు ఏమి చేసినా కూడా మన సాంప్రదాయ ప్రకారంగా మన సాంప్రదాయాన్ని మొత్తం తెలుసుకోవాల్సిందే. అదే మన లక్షణం, మన పద్ధతి, మన సాంప్రదాయం, దానికి ఒక విలువ. ప్రతిదీ కొంచెం ఆలోచన చేయండి. భవిష్యత్తులో కొంచెం ఆలోచన చేయాలి ప్రతి విషయము. ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు ఎన్టీఆర్ సర్కిల్ లేక ఆటోలే పోతావు, ఆటి నుంచి ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మళ్ళీ ఆటోకి రిటర్న్ వస్తావా, పోయిన దానికి ఏంటికి పోయినావు అనేది ఆలోచన చేస్తావా? ఉండే విషయం అంతే కదా. ఒక ముఖ్యమైన పని ఉంటేనే కదా నువ్వు మళ్ళీ ఛార్జీ పెట్టుకొని పోయేది, ఆటి నుంచి ఆ పని చూసుకొని ఛార్జీ పెట్టుకొని వచ్చేది. నువ్వు చేసే ప్రతి పని కూడా అట్లే ఉండాలా. ఆ మహానుభావుని సేవలో ప్రతి ఒక్కరు ఆలోచన చేసి కొన్ని కొన్ని చేసే పనులు ఎందుకు చేస్తున్నాం, మనం చేయాల్సిన పని ఏముంది, ఈ చేయాల్సిండే దానికి మనకే ఈ అవకాశం ఎందుకు వచ్చింది, మనకే దేవుడు ఇవి ఎందుకు పెట్టినాడు అని కొంచెం ఆలోచన చెయ్యి. అప్పుడు నీ పైన నీకే కొంచెం గంభీరంగా ఉంటుంది. అబ్బా, ఎవరు చేయకున్న పని మేము చేస్తున్నాం, ఎవరు పెట్టుకున్న దాసంగాలు మేము పెడతాన్నాము, మేము ఇంత దాసంగాలు పెడతామంటే మహానుభావుడు మాకు ఎంత దగ్గరలో ఉన్నాడో, ఆయన ఆశీర్వాదం మాకెంత ఉంది, ఎవరికి ఇవ్వకుండా అంత పుణ్యం మాకే ఎందుకు లభించింది ఆలోచన చేయట్లా, ఆలోచన చేయకూడదా?
పరిగెత్తుకోవాలా వాడిని బాత్రూమ్ వెళ్ళాడా? ఏం భోజనము
కొంతమంది నామ పెట్టించుకునే కూడా వాళ్ళు దొరకరంట ఒక్కోసారి, ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
వాళ్ళు రాలేదా మరి?
ఎందుకంటే లేడు వాడు డ్యూటీకి పోయినాడు, దానికి నామ పెట్టించుకోలేదు, లేదు ఎక్కడో పోయినాడు నామ పెట్టించుకోలేదు, బజార్లో ఉన్నాడు నామ, ఇంకెందుకు ఈ ఆచారాలు?
ఏడొస్తారు వాళ్ళు? వస్తారమ్మా, రేపు వస్తారు. నాకు నేనేంలో పోయేది వాళ్ళ
ఇప్పుడు ఎట్లా అంటే తల్లిదండ్రులు ముందు నుంచి అవి మెయింటైన్ చేసుకునే వస్తా అంటారు, బాగుంది. తల్లిదండ్రులు ఇట్లా మెయింటైన్ చేసుకుని వచ్చేట బిడ్డలకు కూడా అదే ఇంట్రెస్ట్ ఉండాల ఈ విషయాల్లో.
పైన సర్కిల్ బాగుంటుందమ్మా ఆఫీస్ అంటే.
ఎందుకంటే తర్వాత తల్లిదండ్రులు నెక్స్ట్ స్టెప్ ఎవరిదంటే వీళ్ళదే.
రాలేదమ్మా వాళ్ళు.
తల్లిదండ్రుల తర్వాత మళ్ళీ నీ కొడుకు వాళ్ళు ఉన్నారంటే తనకి ఒక ఫ్యామిలీ ఉంటుంది.
రాలేదు, వాళ్ళు ఇంటికి వస్తా.
మళ్ళా తల్లిదండ్రులు చేసిన పని మీరు చెయ్యాలా.
అయ్యో ఐదు చేసినాను, స్విచ్ ఆఫ్ అయిపోయినాయి
వంశపరం వంశపరం అంటే ఏదనుకున్నావు, తల్లిదండ్రులు చేసే ప్రతి పని చేసుకొని పోయితే వంశపరం, దానికే కొడుకు కావాలా అనేది.
లావణ్య రేపు కదా, ఇప్పుడంతా టైం ఉంది, వేస్తాను.
కొడుకు కావాలా కొడుకు కావాలా అనేసి ఊరికే ఏదో ప్రయోజనం లేకోకున్నట్లు ఎక్కడో కొడుకు వెళ్ళిపోతే ఏం ప్రయోజనం వచ్చా?
ఇంక ఐదే ఉండేది.
మన ప్రతి విషయాన్ని ముందుకు తీసుకొని పోయేదానికే మనకు వంశము, ఒక అభివృద్ధి, ఒక మంచి పని, ఒక దేవుని పని. నీకు ఆ అదృష్టం వచ్చింది, నువ్వు ఈ పని చేస్తానంటే నీకు ఒక అదృష్టం వచ్చింది. నేను ఈ పొద్దు దాసప్ప పని చేస్తానంటే నాకు ఆ మహానుభావుడు లక్షల్లో ఒకరికి ఇచ్చే అవకాశం నాకు ఇచ్చినాడు, దానికి నేను సంతోషపడాలా. దాని నుంచి నాకు ఎండలో పోతే కాళ్ళు కాలుతాయి, వానలో పోతే నానుతాను, ఇట్లా పోతే చలి పెడుతుంది, అట్లా పోతే ఉడుకు పెడుతుంది అంటే అయ్యలేదు అవంతా. అవన్నీ ఏదో అది నువ్వు దాన్ని నొప్పి బాధ అనుకోకూడదు. ఉత్తకాల్లో పోయి మహానుభావుని ఎత్తుకున్నామంటే, చేతిలో జాకెట్ ఎత్తుకున్నాం, గరుడగమ్మ ఎత్తుకున్నాం, జాకెట్ ఎత్తుకున్నామంటే, ఒక శంఖ ఎత్తుకున్నామంటే ఉత్తకాల్లోనే పోవాల్సింది. నువ్వు చెప్పులేసుకొని పోతే ప్రయోజనం లేదు. ఎక్కడికి పోతున్నావు, ఎవరు సేవ చేస్తాండావు, కొంచెం ఆలోచన చేయాల. కొంతమంది అన్నీ ఉండి కూడా ఇంట్లో పని చేయకోకుండా ఉండే వాళ్ళు ఉండారు. అది చాలా తప్పు. మహానుభావుని ఏడో మూలకు పెట్టేసి నువ్వు నేను చేసేలేదంటే తప్పు. నీకు ఆయన ఇచ్చినాడు, నీకు అది వృత్తి, అదొక ఇచ్చినాడు నీకు ఒక డ్యూటీ. నువ్వు చదువుకొని తెచ్చుకున్న ఉద్యోగం కాదు ఇది, మహానుభావుడు ఇచ్చిన ఉద్యోగము. నువ్వు పుట్టుక ముందే నీకు ఉద్యోగం రాసింది. ఆ ఉద్యోగాన్ని నువ్వు చేయలేదంటే ప్రయోజనం ఏమొచ్చా? ఆయన ఇచ్చే ప్రతి పనిలో కూడా ఇంటికి సంసారంకి ముందుకు పోయేకుంటుంది. బాగా ఆలోచన చేయండి. వంశపరం వృత్తి ఏదన్నా ఉంది అంటే నీకు దాని నుంచి నీకు ఇంటి సంసారం కూడా జరిగేకుంటుంది. దాని నుంచి నీకు ధాన్యం ఉంటుంది, ధనం ఉంటుంది, నీకు భవిష్యత్తు ఉంటుంది, పేరు ఉంటుంది. ఏ పలానా ఆయప్పని పిలుచుకోరా పోరా, ఈ పని చేయాలా అంటే నీకు ఎంత పేరు ఉంటుంది? కొద్దిగా ఆలోచన చేయండి. కొన్ని విషయాలు లోతుగా చూడండి, దయచేసి అర్థం చేసుకోండి. మన సాంప్రదాయాలు పాటించండి. నాగరాజు Dasappa, Hindupur Srikanthapur YouTube channel ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క విషయాన్ని గురించి కొంచెం లోతుగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోండి. చెప్పే నేను వీడియో లెంత్ కావచ్చు, కాకుండా పోతే చూసే వాళ్ళు చూస్తారు, చూడుకున్న వాళ్ళు దానికి నేనేం చేయలేను. బలవంతంగా భోజనం పెట్టేకి ఎవరి చేత అయ్యలేదు. కడుపు నిండిన వాళ్ళకే దాని విలువ తెలిసేది, ఆకలి ఉండేవానికే దాని విలువ తెలిసేది. ఇదే జీవితం. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద.